ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించడానికి పర్యావరణాన్ని కాపాడండి అని సీమ్స్ సంస్థ ప్రిన్సిపాల్ లారెన్స్ కోరారు. సీమ్స్ సీఎంటీ లా కళాశాల ఆల్వార్ దాస్ విద్యా సంస్థల్లో విద్యా జీవీఎంసీ కమిషనర్ ఆదేశానుసారం గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓల నేతృత్వంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. మనం త్రాగే నీరు, మనం భుజించే ఆహారం, మనం జీవిస్తున్న భూమి, నదులు, నదాలు, చెరువులు సుస్థిరంగా ఆరోగ్యకరంగా ఉండాలని కోరారు. వీటిని కాపాడుకోకపోతే మన తరానికే భవిష్యత్తు లేదన్నారు. ఈ కార్యక్రమంలో SIMS director Archana, faculty doctor Yashoda, law కళాశాల ప్రిన్సిపాల్ అలక్ చంద్రుడు, SIMS N S S programme officer Sudhakar తదితరులు పాల్గొన్నారు.
ఆ చెట్లు మనల్ని కూడా కాపాడతాయి. అలాగే సేంద్రియ వ్యవసాయాన్ని, పెస్టిసైడ్స్, పురుగు మందులు ఇలాంటివన్నీ వాడకుండా మన పెద్దవాళ్ళు ఎలాగైతే సేంద్రియ వ్యవసాయాన్ని చేసుకుని ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఎలా జీవించారో మనం కూడా దాన్ని ఫాలో అయితే మనం కూడా ఆరోగ్యంగా జీవించవచ్చు.
డాక్టర్ మురళీకృష్ణ. మేము అల్వర్దాస్ గ్రూప్లో ప్రకృతి మూలంగా పండించే పంటలు పండిస్తున్నాం. ఇక్కడ కూడా పండించాలని ప్రయత్నం చేస్తున్నాం. మేము స్టూడెంట్స్కి దాని మీద ట్రైనింగ్ ఇస్తున్నాం. పేరెంట్స్ కూడా దీని మీద వచ్చి చేయాలని ఎంకరేజ్ చేస్తున్నాం.
నా పేరు జయశ్రీ, నేను సిమ్స్ కాలేజ్లో చదువుతున్నాను. ఒక్కరు పర్యావరణం పరంగా పంటలు పండించాలి. ప్రకృతి పరంగా పండించే పంటలు అందరూ ఆహారంగా తీసుకోవాలి. మన ఇంటి పంటే మనకి ఆరోగ్యకరం.
పేరు రామదివ్య, నేను సిమ్స్ కాలేజీలో చదువుతున్నాను. ప్రకృతి ఆధారంగా పంటల్ని పండిద్దాం. ప్రకృతి ఆధారంగా పండిన పంటలే భుజిద్దాం. మన ఇంటి వద్దే కూరగాయలు పండించుకుందాం. మన వంటింటి వ్యర్థాలను ఎరువుగా తయారు చేద్దాం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించాలి. ప్రతి ఒక్కరూ పర్యావరణ హితంగా ప్రవర్తించాలి. ప్రకృతి పరంగా పం ప్రకృతి ఆధారంగా పండిన పంటలనే ఆహారంగా తీసుకుందాం. Chemical fertilizers and chemical pesticides వాడొద్దు. సేంద్రియ వ్యవసాయం చేద్దాం.
నేను అల్వాదాస్ గ్రూప్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను సిమ్స్ కాలేజ్లో. ఈ మధ్యకాలంలో మాకు ఒక ట్వెల్వ్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఇక్కడ ఉండింది. గ్రీన్ లష్గా మొత్తం చుట్టూతా అన్ని చెట్లు, దాన్ని తగినటువంటి ఏర్పాట్లన్నీ మేనేజ్మెంట్ తీసుకుంది. ఫార్టీ ఇయర్స్ చెట్లు కూడా మా దాంట్లో ఉన్నాయి. అందులో ముఖ్యంగా వేప చెట్లు ఉన్నాయి, నేరేడు చెట్లు ఉన్నాయి అండ్ మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. సో మేమంతా మంచి గాలిని పీల్చుకుంటూ అంతా ఆరోగ్యంగా ఉన్నాం. అండ్ ఈ ఇయర్ నుండి మేము ఒక ఇది తీసుకున్నాం. ఆ, ఏంటంటే అది ఇక్కడనే ఆ, పంటలన్నీ పండించుకొని ఆ, రసాయనిక ఎరువులు వాడకుండా ఒక మన దీ దాంతోనే కూరగాయలని పండిద్దాం అనుకుంటున్నాం.
ఇది మనకి ఎంతో ఆరోగ్యానికి ఇంపార్టెంట్. అది వితౌట్ పెస్టిసైడ్స్ తోనే మనం కూరగాయలు పండించారంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. అండ్ don't use plastic అనే జోన్ కూడా మా కాలేజీలో ఏర్పాటు చేసాం. ప్లాస్టిక్ వలన మనకి క్యాన్సర్స్ కూడా వస్తున్నాయి. బ్యాన్ చేశారు గవర్నమెంట్ ఆల్రెడీ. ఏమైనా చికెన్ మటన్ కొట్టులో కూడా ఈ ప్లాస్టిక్ వస్తువులు కానీ అండ్ బ్యాగ్స్ కానీ షాపింగ్కి వెళ్ళేటప్పుడు ప్లాస్టిక్ బ్యాగ్స్ కూడా యూజ్ చేయొద్దన్నారు. ఆ అవేర్నెస్ కూడా మా స్టూడెంట్స్ అందరికీ పెడుతున్నాం. అండ్ గ్రీన్ క్లైమేట్ వాళ్ళు చాలా దీని గురించి మాకు చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మా కాలేజీలో పెడుతున్నారు. ఎన్ఎస్ఎస్ ద్వారా కూడా మేము చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. We are giving lot of cooperation to eradicate this plastic use.